శాంతి. ఈరోజు మురళి 15/1/2025. మధురమైన పిల్లలారా, మిమ్మల్ని స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేసేందుకు బాబా వచ్చారు. స్వచ్ఛ బుద్ధి కలవారిగా అయినప్పుడు మీరు దేవతలుగా అవుతారు. మధురమైన పిల్లలారా, మిమ్మల్ని స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేసేందుకు బాబా వచ్చారు. స్వచ్ఛ బుద్ధి కలవారిగా అయినప్పుడు మీరు దేవతలుగా అవుతారు. ప్రశ్న: బాబా కూడా తప్పించుకోలేని ఈ డ్రామాలో తయారు చేయబడి ఉన్న ప్రణాళిక ఏది, ప్లాన్ ఏది? జవాబు: ప్రతి కల్పము బాబా తమ పిల్లల వద్దకు తప్పకుండా రావాలి. పతితులుగా దుఃఖితులుగా అయిన తన పిల్లలను సుఖీలుగా చేసే తీరాలి. ఇది డ్రామాలో ప్లాన్ రచింపబడి ఉంది. ఈ బంధనం నుండి తండ్రి కూడా తప్పించుకోలేరు. ప్రశ్న, రెండవ ప్రశ్న, చదివించే తండ్రికి గల ముఖ్యమైన విశేషత ఏమి? జవాబు: వారు చాలా నిరహంకారులుగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత తనువులో వస్తారు. తండ్రి ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపరంలో వారి కోసం బంగారు మందిరాలు కట్టిస్తారు. సోమనాథ మందిరం ఉంది కదా, బంగారు దేవాలయం, వజ్రలింగాన్ని విక్రమాదిత్య మహారాజు తయారు చేయించినారు. సో బాబా ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు చూడండి. పిల్లలారా, మిమ్మల్ని స్వచ్ఛబుద్ధి కలవారిగా చేస్తున్నారు. స్వచ్ఛబుద్ధి కలవారిగా అయినప్పుడే మీరు దేవతలుగా కాగలుగుతారు అని బాబా అంటున్నారు. ప్రతి కల్పము తమ పిల్లల వద్దకు బాబా తప్పకుండా వస్తారు. దుఃఖితులైన పతితులైన పిల్లల్ని సుఖీగా తయారు చేసేందుకు వస్తారు. డ్రామాలో ఈ ప్లాన్ రచింపబడి ఉంది. ఈ బంధనం నుండి బాబా కూడా విడిపించుకోలేరు. ఎందుకంటే ఆల్రెడీ ఒక్కసారి ఫిక్స్ అయిపోయిందంటే మళ్ళీ విడిపించుకునేకి సాధ్యం లేదు. బాబా నిరహంకారి అయినారు. అందుకే పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వస్తారు. తనకి శాంటాన్ ఏమీ లేదు. ఎందుకంటే ఒకవేళ అందరికీ తెలిసినట్లుగా భగవంతుడు వస్తే అందరూ తెలుసుకుంటారు కదా. దానికే బాబా అంటారు, కోటిలో ఏ కొందరో నన్ను తెలుసుకుంటారు, నన్ను తెలుసుకున్న ఏ కొందరో నన్ను పొందగలుగుతారు, బహు కొందరు నన్ను పొందగలుగుతారు అని బాబా అంటున్నారు. అందుకే బాబా అంటున్నారు, తండ్రి ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపర యుగంలో వారి కోసం బంగారు మందిరాలు కట్టిస్తారు. పాట: ఈ పాప ప్రపంచం నుండి మమ్మల్ని దూరంగా తీసుకెళ్ళండి తండ్రి. ఎక్కడ సుఖము, నిశ్చింతత మరియు శాంతి ఉందో, నెమ్మది ఉందో ఆ ప్రపంచానికి తీసుకెళ్ళండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. రెండు ప్రపంచాలు ఉన్నాయి.
ఒకటి పాప ప్రపంచం, మరొకటి పుణ్య ప్రపంచం. ఇదే పుణ్యంగా పాపంగా అవుతుంది. అర్ధ సమయం పుణ్య ప్రపంచం, అర్ధ సమయం పాప ప్రపంచం. పాప ప్రపంచాన్నే దుఃఖ ప్రపంచమని, పుణ్య ప్రపంచాన్ని సుఖ ప్రపంచమని అంటారు. సుఖము తప్పకుండా కొత్త ప్రపంచంలో కొత్తింటిలోనే ఉంటుంది. పాతింటిలో దుఃఖమే ఉంటుంది కదా, కనుక దాన్ని అంతం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కొత్తింటిలో సుఖంగా ఉంటారు. భగవంతుని గురించి ఏ మనుష్య మాత్రులకు తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. రావణ రాజ్యమైనందున పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా, తమోప్రధానమైన బుద్ధి కలవారిగా ఉన్నారు. నన్ను భగవంతుడని అంటారు కానీ నా గురించి ఎవ్వరికీ తెలియదని బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇది ఇంపార్టెంట్. ఎన్నో రూపాలలో ఒకే భగవంతుణ్ణి భిన్న భిన్న నామాలతో, భిన్న భిన్న రూపాలతో పూజ, ప్రార్థన మరియు మస్జిద్లో నమాజులు చేస్తూ వచ్చినాం. అందుకే బాబా అంటున్నారు, నన్నేమో జ్ఞాపకం చేసుకుంటారు కానీ నా గురించి పూర్తిగా యథార్థంగా ఎవరికి తెలీదు అంటున్నారు బాబా వాళ్ళు. వచ్చి అర్థం చేయిస్తారు. బాబా అంటున్నారు, నన్ను భగవంతుడని అంటారు కానీ నా గురించి ఎవరికీ తెలియదు. భగవంతుని గురించి తెలుసుకోలేదంటే మరి భగవంతుని యొక్క శక్తి ఎలా లభిస్తుంది మరియు ఎందుకు పనికిరారు. దుఃఖంలోనే ఓ ప్రభు, ఓ ఈశ్వర అని పిలుస్తారు. కానీ విచిత్రం ఏమిటంటే ఒక్క మనిషికి కూడా రచయిత అయిన బేహద్దు తండ్రి గురించి తెలియదు. సర్వవ్యాపి అని చేపలో తాబేల్లో కశ్చావతారం మత్స్యావతారం చెప్పారు కదా, పరమాత్మ ఉన్నారని చెప్పారు. సర్వ జీవరాశిని సర్వ ప్రాణికోటిని సంరక్షించాలి అనే ఉద్దేశంతో ఆ విధంగా చెప్పడం జరిగింది. బాబా అంటున్నారు, ఇలా పరమాత్ముణ్ణి నిందిస్తారు, తండ్రిని ఎంత గౌరవపరుస్తారు. కనుక భగవాను వాచ, ఎప్పుడైతే భారతదేశంలో నన్ను దేవీ దేవతలను నిందిస్తూ నిందిస్తూ మెట్లు దిగుతూ తమోప్రధానంగా అవుతారో అప్పుడు నేను వస్తాను. డ్రామానుసారంగా ఈ పాత్రలో మళ్ళీ నేను రానే రావాల్సి ఉంటుందని బాబా అంటున్నారు. పిల్లలు కూడా అంటారు, ఇది తయారైబడి ఉన్న డ్రామా, ఇందులో మార్పులు చేర్పులు చేయబడవు. ఒక్కసారి ఫిక్స్ అయిపోయింది, షూటింగ్ జరిగింది అంటే ఇది అరగదు, తరగదు, తుడిచిపోదు. మళ్ళీ ఎక్స్ట్రా పాత్రధారులను జాయిన్ చేసే కూడా లేదు. సో బాబా అంటున్నారు, అప్పుడు నేను వస్తాను, డ్రామానుసారంగా ఈ పాత్రలో మళ్ళీ రానే రావాల్సి ఉంటుందని పిల్లలు అంటారు. ఇది తయారైన డ్రామా అని బాబా చెప్తున్నారు. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ డ్రామా నుండి నేను కూడా తప్పించుకోలేను. <laughs> నేను పతితులను పావనంగా చేసేందుకు తప్పకుండా రావాల్సి ఉంటుంది. లేకుంటే కొత్త ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? పిల్లలను రావణ రాజ్యంలోని దుఃఖంల నుండి విడిపించి నూతన ప్రపంచానికి ఎవరు తీసుకెళ్తారు? ఈ ప్రపంచంలో చాలా ధనవంతులైన మనుష్యులు ఉన్నారు. ధనము, భవనాలు, విమానాలు ఉన్నాయి. కనుక మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు అంతే. దాని ద్వారా దుఃఖమే ఉంది కానీ అల్పకాలిక సుఖం ఉంది, క్షణభంగుర సుఖం ఉంది కానీ సదాకాలిక సుఖం లేదు. కానీ అకస్మాత్తుగా అనారోగ్యం పాలవుతారు. కూర్చొని ఉండగానే మరణిస్తారు హార్ట్ అటాక్తో. ఎంత దుఃఖం, బ్రెయిన్ హెమరేజ్తో మరణిస్తారు. ఎంత దుఃఖం కలుగుతుంది. సత్యుగంలో అకాల మృత్యువులే ఉండవు, దుఃఖం అనే మాటే ఉండదు. అది స్వర్గం కదా, అక్కడ దుఃఖం అనే మాటే ఉండదు, సుఖ ప్రపంచం. అక్కడ ఆయుష్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, 150 సంవత్సరాలు జీవిస్తారు. ఇక్కడ అకస్మాత్తుగా మరణిస్తారు. ఎందుకంటే అన్ని రూపాలలోనూ కల్తీ అయిపోయిండే దాని కారణంగా, మనస్సు కల్తీ, అన్నీ కల్తీ అయిండే దాని కారణంగానే తొందరగా మరణిస్తారు. సత్యుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. అక్కడ ఏముంటాయో కూడా ఎవరికీ తెలియదు, ప్రపంచంలో వాళ్ళకి క్లియర్గా తెలియదు. అందుకే ఎంత తుచ్చబుద్ధి కలవారని బాబా అంటారు. నేనొచ్చి వారిని స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తున్నాను. రావణుడు రాతి బుద్ధి, తుచ్చబుద్ధి కలవారిగా చేస్తారు. భగవంతుడు స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తున్నారు. బాబా మిమ్మల్ని మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. మేము సూర్యవంశీ మహారాజా మహారాణిగా అయ్యేందుకు వచ్చామని పిల్లలు అందరూ అంటారు. ముఖ్య లక్ష్యం మీ ఎదురుగా ఉంది, లక్ష్మీనారాయణులుగా కావడం. బాబా అంటున్నారు, నర నుండి నారాయణుడు కావాలి. ఇది సత్య సత్యమైన నారాయణుడిగా అయ్యేటువంటి కథ. భక్తి మార్గంలో బ్రాహ్మణులు కథను వినిపిస్తూ ఉంటారు. వాస్తవానికి ఎవరు నర నుండి నారాయణుడిగా కారు. ఎక్కడ ఎక్కడ సంవత్సర సంవత్సరము సత్యనారాయణ పూజ, యా వ్రతము, జపం చేస్తూ ఉంటారు. కథలన్నీ స్వామి చదువుతూ ఉంటాడు. వీళ్ళేమో అనేకమైన ఆభరణాలు, పట్టు చీరల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. స్వామి ఒకటే కథ పూర్తి అయిందమ్మా, అక్షింతలు ఏంటంటే అప్పుడేస్తారు. ఇంకా మరి ఎక్కడ నర నుండి నారాయణుడిగా అవుతారు? కారు. సో బాబా అంటున్నారు, అవ్వరు. మీరైతే వాస్తవంగా నర నుండి నారాయణుడిగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. మీ సంస్థ ఉద్దేశమేమి అని కొందరు ప్రశ్నిస్తారు. చెప్పండి, నర నుండి నారాయణుడిగా, నరనారాయణులుగా కావడమే, నారి నుంచి శ్రీ లక్ష్మిగా కావడమే అని చెప్పండి. ఇదే మా ఉద్దేశ్యం. కానీ ఇది ఒక సంస్థ కాదు, ఇది పరివారం. సంస్థ కాదు, ఇది పరివారం. తల్లి తండ్రి పిల్లలు కూర్చొని ఉన్నారు. భక్తి మార్గంలో మీరే తల్లి తండ్రి అని పాడేవారు. సంస్థ అంటే అఫీషియల్గా ఉంటారు, తల్లి తండ్రి అంటే పరివారంగా ఉంటారు.
హే మాతా పిత, మీరు ఎప్పుడొస్తారో అప్పుడు మేము మీ నుండి అపారమైన సుఖాన్ని పొందుతాం, మేము విశ్వాధిపతులుగా అవుతామని పాడేవారు. ఎప్పుడైతే మీరు వస్తారో అప్పుడు మేము మీ నుండి అపారమైన సుఖాన్ని పొందుతామన్నారు. కానీ ఎప్పుడు భగవంతుడు వస్తారు, ఎలా సుఖాన్ని ఇస్తారు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు అలాంటి తండ్రిని చూస్తూనే ఖుషి ఎంతగా కావాలి, పెరగాలి. ఓ భగవంతుడా రండి, మీరు వచ్చినట్లయితే మేము మీ నుండి చాలా సుఖాన్ని పొందుతామని అర్ధకల్పం నుండి వారిని స్మృతి చేశారు. ఈ అనంతమైన తండ్రి 21 జన్మలకు అనంతమైన వారసత్వాన్ని ఇస్తున్నారు. బాబా చెప్తున్నారు, నేను మిమ్మల్ని దైవీ సాంప్రదాయానికి చెందిన వారిగా చేస్తున్నాను. రావణుడు అసురీ సాంప్రదాయానికి చెందిన వారిగా చేస్తారు. నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తాను. అక్కడ పవిత్రత కారణంగా ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ పవిత్రత ఉంటే అక్కడ ఆయుష్ నిరోగిగా ఉంటారు, భోగులు రోగిగా ఉంటారు, యోగులు నిరోగిగా ఉంటారు. ఎక్కడో ఒక దగ్గర కొన్ని కర్మ లెక్కాచారాల ప్రకారంగా తీర్చుకోవాల్సి వస్తుంది అంతే. ఇక్కడున్న వారు భోగులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. అక్కడ యోగం ద్వారా వారసత్వం లభించి ఉంటుంది. ఆయుష్ కూడా 150 సంవత్సరాలు ఉంటుంది. తమ సమయానుసారంగా ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రియే కూర్చొని ఇస్తారు. భక్తులు భగవంతుణ్ణి వెతుకుతున్నారు. శాస్త్రాలు చదవడం, తీర్థయాత్రలు చేయడం, ఇవన్నీ భగవంతుణ్ణి కలుసుకోవడానికి అనేక మార్గాలని భావిస్తారు. ఇవి మార్గాలే కాదు, మార్గాన్ని నేనే తెలియచేస్తానని బాబానే వచ్చి చెప్తున్నారు. అందులో చేతికి ఊతకర్ర లాంటి ప్రభు అని పిలుస్తారు కదా, మమ్మల్ని శాంతిధామం సుఖధామానికి తీసుకెళ్ళండి అంటారు. సుఖధామం యొక్క మార్గాన్ని తండ్రి వచ్చి తెలియచేస్తున్నారు. తండ్రి ఎప్పుడు దుఃఖాన్ని ఇవ్వరు. ఇలా బాబాపై అసత్యమైన నిందన వేస్తూ వచ్చారు. ఎవరైనా చనిపోతే భగవంతుణ్ణి నిందిస్తారు. నేను ఎవరినీ చంపను, ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వను. డైరెక్ట్గా బాబా చెప్తున్నారు. భగవంతుని కర్తవ్యాలను తెలుసుకోవాలంటే కూడా భగవంతుని యథార్థ పరిచయం అవసరం. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంటుందని బాబా చెప్తున్నారు. నేను ఏ రాజ్యాన్ని స్థాపన చేస్తానో అక్కడ అకాల మృత్యువులు, దుఃఖం మొదలైనవి ఎప్పుడూ ఉండవు. నేను మిమ్మల్ని సుఖధామానికి తీసుకెళ్తాను. ఓహో బాబా, మమ్మల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారని పిల్లలు రోమాంచితులు కావాలి, పులకరించిపోవాలి. సంగమయుగాన్ని పురుషోత్తమ సంగమయుగం అని అంటారు. ఇది మనుషులకు తెలీదు. భక్తి మార్గంలో భక్తులు కూర్చొని పురుషోత్తమ మాసం మొదలైనవి తయారు చేశారు. వాస్తవానికి బాబా వచ్చి ఉన్నతోన్నతంగా తయారు చేస్తున్నారు. ఈ సమయమే పురుషోత్తమ సంగమయుగం. మీరిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నారు. అందరికన్నా సర్వశ్రేష్ఠ పురుషోత్తములు శ్రీ లక్ష్మీనారాయణులు. మనుషులకు తెలియదు ఇవన్నీ. ఉన్నత కళల్లోకి తీసుకెళ్లే వాళ్ళు ఒక్క శివుడైన పరమాత్ముడు మాత్రమే. నిచ్చెన చిత్రంలో చాలా మంచిగా అర్థం చేయించడం జరుగుతుంది. ఇది చాలా సహజం. ఇప్పుడు ఆట పూర్తి అవుతోంది, ఇంటికి పదండి అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఈ పాత చిచి శరీరాన్ని వదలాలి.
మీరు మొదట కొత్త ప్రపంచంలో సత్వప్రధానంగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మలు అనుభవిస్తూ కిందికి దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా శూద్రులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా కావాలి. ఇప్పుడు భక్తికి ఫలం ఇచ్చేందుకు బాబా వచ్చినారు. భక్తి ఫలమే జ్ఞానం. జ్ఞానం యొక్క పరాకాష్ఠనే బేహద్ వైరాగ్యం. తండ్రి సత్యుగంలో ఫలాన్ని ఇస్తారు. బాబా సుఖదాత పతిత పావనుడైన తండ్రి వచ్చినట్లయితే పూర్తి ప్రపంచంలోని మనుషుల్నే కాక ప్రకృతిని కూడా సత్వప్రధానంగా చేస్తారు. ఇప్పుడు ప్రకృతి కూడా తమోప్రధానమై ఉంది. ధాన్యం మొదలైనవి లభించడం లేదు. మేము ఇలా ఇలా చేస్తాము, రాబోయే సంవత్సరం చాలా ధాన్యం వస్తుంది అని వాళ్ళు భావిస్తారు. కానీ ఏమీ జరగదు. ప్రకృతి వైపరీత్యాలని ఎవరైనా ఏం చేయగలరు? కరువు వస్తుంది, భూకంపాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, నదులు పొంగి ప్రవహిస్తాయి. ఇది అదే మహాభారత యుద్ధం. ఇప్పుడు బాబా చెప్తున్నారు, మీరు మీ వారసత్వాన్ని పొందుకోండి.
ఆశ్రమ్ ఆఫ్ ఆరోగ్య సాధకులు గమనించండి.
నేను మీకు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చేందుకే వచ్చాను.
ఎవరైనా ఆశ్రమ్ ఆఫ్ థైరోకేర్ వారు వచ్చి ఉన్నారు.
మాయా రావణుడు శాపాన్ని ఇస్తున్నాడు, నరక వారసత్వాన్ని ఇస్తున్నాడు.
కావున ఎవరైనా ఆరోగ్య సాధకులు థైరాయిడ్, విటమిన్ డి మరియు విటమిన్ B12 టెస్ట్ చేయించుకోవాలనుకునేవారు 2వ తేదీ శుక్రవారం ల్యాబ్ పక్కన ఉన్నటువంటి లాబీకి రాగలరని విజ్ఞప్తి.
ఇది కూడా తయారైన ఆట. బాబా చెప్తున్నారు, డ్రామానుసారంగా నేను కూడా శివాలయాన్ని స్థాపన చేస్తాను. ఈ భారతదేశం శివాలయంగా ఉండేది, ఇప్పుడు వేశ్యాలయంగా ఉంది.
థైరోకేర్ వారు ఈరోజు మధ్యాహ్నం 12 గంటల 10 నిమిషాల నుండి మధ్యాహ్నం 2 గంటల నిమిషాల వరకు అందుబాటులో ఉంటారు.
విషయసాగరంలో మునకలు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు బాబా మనల్ని శివాలయానికి తీసుకెళ్తున్నారని మీకు తెలుసు.
आश्रम में रहने वाले सभी साधकों से अनुरोध है, आज रात सभी थायरोकेयर लैब टेक्नीशियन आए हुए हैं।
శివాలయాలు 4. ఒకటి పరంధామము, ఆయన నివసించే ధామము. రెండవది స్థూలంగా యాద్గార్గా తయారు చేసిన శివాలయాలు.
अगर कोई साधक अपने thyroid, vitamin D, vitamin B12 जांच करना चाहे तो दूसरा दिन महीने लैब के बाजू में रहने वाले लॉबी के पास आइएगा।
మూడవది బాబా అంటారు శివుడు స్థాపన చేసినటువంటి స్వర్గము. నాలుగవది బాబా వాళ్ళ యొక్క సేవా కేంద్రాలు. ఇవన్నీ శివాలయాలు. అందుకయ్యే బాబా అంటున్నారు, భారతవాసులు తమ ధర్మాన్నే తెలుసుకోలేదు.
Thanks to the sadhaks that Thyrocare lab technicians are available in the Sharda's hospital lobby from 12:15 PM to 1:30 PM for thyroid test, chemistry test and B12 test.
మన వంశము అత్యంత పెద్దది, దీని నుండి ఇతర వంశాలు వెలువడతాయి. అది ఆది సనాతన ఏ ధర్మమో ఏ వంశానికి చెందిందో తెలియదు.
Interested sadhakas can select the service 19లో.
ఆది సనాతన దేవీ దేవత ధర్మం వారి వంశం తర్వాత రెండవ నంబర్లో చంద్రవంశం వస్తుంది, తర్వాత ఇస్లాం వంశం. ఈ పూర్తి వృక్ష రహస్యాన్ని ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు ఎన్ని వంశాలు ఉన్నాయో చూడండి, శాఖోపశాఖలు ఎన్ని ఉన్నాయి. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఈ విషయాలను తండ్రియే వచ్చి మనకు తెలియచేస్తున్నారు. ఇది చదువు కనుక దీన్ని ప్రతిరోజు చదవాలి. భగవాన్ వాచ, నేను మిమ్మల్ని రాజాది రాజులుగా తయారు చేసేందుకు వచ్చాను. మన పైన మనము రాజులుగా, కర్మేంద్రియాలపైన జ్ఞానేంద్రియాలపైన స్వరాజ్యాధికారిగా అయితే తప్పకుండా భవిష్యంలో విశ్వరాజ్యాధికారం లభిస్తుంది. అందుకే బాబా అంటున్నారు, వినాశీ ధనాన్ని దానం చేయడం ద్వారా రాజుల ఇళ్లల్లో జన్మ తీసుకుంటారు. కానీ నేను మిమ్మల్ని 21 జన్మలకి విశ్వాధిపతులుగా అయ్యేంత పావనంగా తయారు చేస్తాను. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువులు ఉండవు. తమ సమయానుసారంగా శరీరాన్ని వదులుతారు. డ్రామా రహస్యాన్ని కూడా పిల్లలైన మీకు బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ సినిమాలు, డ్రామాలు మొదలైనవి వచ్చాయి కనుక ఈ డ్రామా గురించి అర్థం చేయించడం కూడా చాలా సహజమైంది. ఈ రోజుల్లో డ్రామాలు మొదలైనవి చాలా తయారు చేస్తున్నారు. మనుషులకు అందులో చాలా ఆసక్తి ఉంది. అవన్నీ హద్దు యొక్క డ్రామాలు. ఇది అనంతమైన డ్రామా. ఈ సమయంలో మాయ యొక్క ఆడంబరాలు కూడా చాలా ఉన్నాయి, ఎన్నో వైభవాలు ఉన్నాయి. ఇప్పుడే ఇక్కడే స్వర్గం ఉందని భావిస్తున్నారు. ఇంతకుముందు ఇంత పెద్ద పెద్ద భవనాలు మొదలైనవి ఉండేవి కావు. కనుక ఎంత అపోజిషన్, వ్యతిరేకత ఉంది. భగవంతుడు స్వర్గాన్ని రచిస్తూ ఉంటే మాయ కూడా తన స్వర్గాన్ని రచిస్తూ ఉంది. ఇదంతా మాయ యొక్క అట్టహాసం కూడా. బాబా అంటున్నారు, ఇది అల్పకాలికమైంది, కొంచెం సమయం మాత్రమే ఉంటుంది. మాయ ఎంత శక్తిశాలి అయినది, మీరు దాని నుండి ముఖాన్ని తిప్పుకోవాలి. తండ్రి పేదల పాలిట పెన్నిది అయినారు. చెప్తారు కదా, పేదల పాలిట పెన్నిది. ధనవంతులు స్వర్గంలో ఉన్నారని భావిస్తారు. పాపం పేదవారు ఎంతో బాధతో ఉంటారు, నరకంలో ఉన్నారు. కనుక ఇప్పుడు నరకవాసులను స్వర్గవాసులుగా చేయాలి. పేదవారే వారసత్వాన్ని తీసుకుంటారు. ధనవంతులైతే మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. స్వర్గ నరకాలు ఇక్కడే ఉంటాయి. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. భారతదేశం ఎంత బికారీగా, నిరుపేదగా అయిపోయింది. అందుకే కదా అనేక దేశాలతో, వరల్డ్ బ్యాంకుతో అప్పులు తీసుకుంటోంది. నిరుపేదగా అయిపోయింది దాని కారణంగానే. ఎంత ధనవంతంగా ఉండేది ఒకప్పుడు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. ఒకే ధర్మం, ఒకే కులం, ఒకే మతం, ఒకే జాతి, ఒకే భాష, అన్నింటిలోనూ ఐకమత్యం ఉండేది. ఇప్పుడు కూడా ఎన్ని పాత వస్తువులు బయటికి తీస్తూనే ఉంటారు. ఇది ఇన్ని వేల సంవత్సరాల కిందటిది అని చెప్తూనే ఉంటారు. ఇన్ని సంవత్సరాల పాత వస్తువులు అని చెప్తారు. ఎముకలు కూడా బయటికి తీసి ఇది లక్షల సంవత్సరాలది అని చెప్తారు. బాబా అంటున్నారు, ఇప్పుడు లక్షల సంవత్సరాల ఎముకలు ఎక్కడి నుండి రాగలవు? వాటిని మళ్ళీ వెలికి తీయడం కూడా ఎంతగా ఎక్కువగా నిర్ణయిస్తారు, దాని వెలని కూడా నిర్ణయిస్తారు. బాబా అర్థం చేయిస్తున్నారు, నేనొచ్చి అందరికీ సద్గతినిస్తాను. నేను బ్రహ్మలో ప్రవేశం చేసి చెప్తున్నాను. ఈ బ్రహ్మ సాకారి, ఇతనే మళ్ళీ సూక్ష్మవతన్ నివాసి ఫరిస్తాగా సూక్ష్మ దేవతగా అవుతారు. వారు అవ్యక్తం, ఇతడు వ్యక్తం. శివబాబా అవ్యక్తం శివుడు. ఎవరైతే నిరాకార జ్యోతిస్వరూపుడున్నారో ఆయన కంటికి కనపడని నిరాకార బిందు స్వరూపులు. బాబా అంటున్నారు, నేను అనేక జన్మల అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో ఈయన శరీరంలో ప్రవేశిస్తాను. ఎవరైతే నంబర్ 1 పావనులుగా ఉండేవారో అతడే నంబర్ 1 పతితంగా అయిపోయారు. నేను అతనిలో ప్రవేశిస్తాను, ఎందుకంటే ఇతడే మళ్ళీ నంబర్ 1 పావనంగా కావాలి.
ఇతడు నేను భగవంతుణ్ణి, నేను ఫలానా అని ఎప్పుడూ చెప్పడు. తండ్రికి కూడా నేను ఈయన శరీరంలో ప్రవేశించి ఇతని ద్వారా అందరినీ సతోప్రధానంగా చేస్తానని తెలుసు. ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, మీరు అశరీరిగా వచ్చారు ఈ సృష్టిలోకి, అంటే శరీరం లేకుండా బిందు స్వరూపంగా ఈ సృష్టిలో వచ్చిన ఇక్కడ ఈ శరీరాన్ని ధరించి నటన చేసి మళ్ళీ ఇక్కడే ఈ శరీరాన్ని వదిలేసి మళ్ళీ బిందు స్వరూపంగా వాపస్ ఇంటికి వెళ్తాం. తర్వాత 84 జన్మలు తీసుకొని పాత్రను అభినయించినారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహాభిమానాన్ని వదలండి. దేహం నశ్వరం, దీనిపైన అభిమానాన్ని వదలండి. కేవలం స్మృతి యాత్రలో ఉండాలి, వేరే ఏ కష్టమూ లేదు. ఎవరైతే పవిత్రంగా అవుతారో, జ్ఞానాన్ని వింటారో వారే విశ్వాధిపతులుగా అవుతారు. ఇది ఎంత పెద్ద పాఠశాల! చదివించే తండ్రి ఎంత నిరహంకారిగా పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వస్తున్నారు. భక్తి మార్గంలో మీరు వారి కోసం ఎంతో మంచి బంగారు మందిరాలను నిర్మిస్తూ వచ్చినారు. ఈ సమయంలో అనేక జ్యోతిర్లింగాల మందిరాలు ఎంత వైభవంగా తయారు చేయబడ్డాయి. శ్రీశైలంలో మల్లికార్జునుడు, సోమనాథ్లో విక్రమాదిత్య మహారాజు కట్టిన బంగారు దేవాలయాన్ని ముస్లిం సహోదరులు గజనీ మహమ్మదు మరియు క్రిస్టియన్ సహోదరులు ఎంతో ఆక్రమణ చేసి 17 సార్లు దండయాత్ర చేసి అక్కడి నుంచి తీసుకొని పోయినారని మనకి హిస్టరీ కూడా చెప్తూ ఉంది. అంత సుందరంగా, అంత వైభవంగా ఆ తండ్రిని మనం మందిరాలను తయారు చేస్తూ వచ్చినాం. ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేస్తున్నారు. కనుక నేను పతిత శరీరంలో ఈయనలో ప్రవేశించి మీకు జ్ఞానాన్ని తెలియచేస్తున్నాను. తర్వాత మళ్ళీ భక్తి మార్గంలో మీరు నన్ను సోమనాథ మందిరంలో కూర్చోబెడతారు. బంగారుతో కట్టిన మందిరంలో వజ్రాలతో నన్ను తయారు చేస్తారు. ఎందుకంటే మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేస్తానని మీకు తెలుసు. అందుకే అంత గౌరవాన్ని ఇస్తారు. చూడండి, చూస్తారా ఎందుకు ఆ విధంగా మందిరాలు తయారవుతాయి అంటే. ఈ రహస్యాలన్నీ మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మొదట భక్తి అవ్యభిచారిగా ఉంటుంది, తర్వాత వ్యభిచారి భక్తిగా అయిపోతుంది. ఈ రోజుల్లో మనుషులను కూడా పూజిస్తూ ఉన్నారు. గంగానది తీరంలో శివోహం అని అంటూ కూర్చుండిపోతారు. మాతలు వెళ్ళి క్షీరాభిషేకం చేస్తూ ఉంటారు, పూజిస్తారు. స్వయంగా బాబా అంటున్నారు, ఈ దాదా కూడా ఇవన్నీ చేశారు, బ్రహ్మ బాబా వాళ్ళు కూడా ఇవన్నీ చేసినారు. ఆయనకి కూడా తెలియదు కదా ఇంతకుముందు, బాబా బిడ్డ అయినాక ఇవన్నీ విషయాలు తెలిసింది ఆయనకు. సో బాబా అంటారు, ఇతడు నంబర్ 1 పూజారిగా అయ్యారు కదా, విచిత్రం కదా, ఇది అద్భుతమైన ప్రపంచమని బాబా అంటున్నారు. స్వర్గం ఎలా తయారవుతుంది, నరకం ఎలా తయారవుతుంది, రహస్యాలన్నీ పిల్లలకు బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానం ఏ శాస్త్రాల్లోనూ లేదు, అవన్నీ వేదాంత శాస్త్రాలు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. దీన్ని ఆత్మిక తండ్రి బ్రాహ్మణులైన మీరు తప్ప వేరెవ్వరూ అర్థం చేయించలేరు. బ్రాహ్మణులైన మీకు తప్ప ఆధ్యాత్మిక జ్ఞానం ఇంకెవ్వరికీ లభించదు. ఎప్పటి వరకు బ్రాహ్మణులుగా కారో అప్పటి వరకు దేవతలుగా కాలేరు. పిల్లలైన మీకు చాలా ఖుషి ఉండాలి. ఎందుకు ఉండాలి ఖుషి? ఏదైనా పోగొట్టుకున్న వస్తువు లభించినప్పుడే ఖుషి లభిస్తుంది కదా. లాటరీ దొరికినప్పుడు ఖుషి లభిస్తుంది కదా. మనం ఏం పోగొట్టుకున్నాము? సుఖము, శాంతి, ఆనందాన్ని తిరిగి లభించిందంటే ఆనందము, ఖుషి ఉండాలి కదా. అది బాబా అంటున్నారు. మిమ్మల్ని భగవంతుడే చదివిస్తున్నారు, శ్రీకృష్ణుడు కాదు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, మాయ యొక్క ఆడంబరాలు చాలా ఉన్నాయి. దీని నుండి మీరు దూరంగా ఉండాలి. మేమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నామని భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారని సదా సంతోషంతో పులకరించిపోవాలి, గగుర్పాటు రావాలి అని బాబా అంటున్నారు. రెండవ విషయము, విశ్వరాజ్యభాగ్యాన్ని తీసుకునేందుకు కేవలం పవిత్రంగా ఉండాలి. మనసా వాచ కర్మణ సంబంధ సంపర్కాలలో స్వప్నంలో పవిత్రంగా ఉండాలి. ఎలాగైతే బాబా శివబాబా నిరహంకారులుగా అయ్యి పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వచ్చారో అలా తండ్రి సమానంగా నిరహంకారులుగా అయ్యి సేవ చేయాలి. వరదానం, ఒక్కరి జతలో సర్వ సంబంధాలు నిభాయించే అన్ని తీరాలు లేదా ఆధారాల నుండి దూరమై ఉండే సంపూర్ణ ఫరిస్తాగా కండి. సో మనస్సు అనేక ఆధారాలను ఆధారంగా చేసుకుంటే అప్పుడు బాబా వైపు పోదు. సో బాబా వైపు పోవాలంటే పరమాత్మతో సర్వ సంబంధాల ప్రేమను జోడిస్తే అప్పుడు బాబా వైపు పోవడానికి సాధ్యమవుతుంది. సో ఆ విధంగా అభ్యాసం చేస్తూ చేస్తూ సంపూర్ణ ఫరిస్తాగా కాగలుగుతారు. ఎలాగైతే ఏదైనా వస్తువు పూర్తిగా తయారైనప్పుడు అంచులను వదిలేస్తుందో, ఇప్పుడు కోవా చేస్తున్నామంటే అంచులు వదిలేస్తుంది పాత్రను, మైసూర్ పాక్ చేస్తున్నామంటే గుర్తేమి అంచులు వదిలేస్తుంది. అట్లే ఫలభరితమైన మామిడికాయ కూడా ఏమవుతుంది, పక్వమైన మామిడి పండు చెట్టుకు అంటుకోదు, కింద పడిపోతుంది. ఆ విధంగా బాబా అంటున్నారు, తీరాన్ని వదిలేస్తుందో అలా ఎంతగా సంపన్న స్థితికి సమీపంగా వస్తూ ఉంటారో అంత సర్వుల నుండి దూరం అవుతూ వెళ్తారు. ఎప్పుడైతే అన్ని బంధనాల నుండి వృత్తి ద్వారా దూరం అవుతారో, అనగా ఎవరితోనూ ప్రభావితం కారో, ఆకర్షణలో ఉండరో, అప్పుడు సంపూర్ణ ఫరిస్తాగా కాగలుగుతారు. ఒక్కరితో సర్వ సంబంధాలు నిభాయించడమే స్థిరమైన స్థానం లేదా ఠికానా అయింది.
దీని ద్వారా అంతిమ ఫరిస్తా జీవితం యొక్క గమ్యం సమీపంగా అనుభవం అవుతుంది. బుద్ధి భ్రమించడం సమాప్తమైపోతుంది. Thank you Baba, thank you. Slogan అవ్యక్తమాసం కదా, సో సర్వ సంబంధాల అనుభవాన్ని ఒక్క బాబాతో చెయ్యండి అని బాబా విశేషంగా చెప్తున్నారు. అప్పుడే అవ్యక్త ఫరిస్తా స్థితి యొక్క అనుభవాన్ని పొందగలరు. స్లోగన్: నిందించే వారిని కూడా సమీపంగా తీసుకొచ్చేదే స్నేహం అనే అయస్కాంతం. నిందించే వారిని కూడా జో నిందా కరే సో మిత్ర హమారా. ఎవరు నిందిస్తారో వాళ్ళు నా మిత్రులను తెలుసుకోవడం చాలా కష్టం. ఎంత దేహభ్రాంతి దూరమైతే, ఎంత స్వయంని ఆత్మగా తెలుసుకుంటామో అప్పుడే అపకారిపైన ఉపకారం చేయగలం, నిందకులను కూడా మన మిత్రులుగా భావించగలం. మనల్ని తిట్టే వాళ్ళకి కూడా మనం పూలు వేయగలం, ముళ్ళని కూడా పుష్పాలుగా చేయగలుగుతాం. స్నేహం అనే అయస్కాంతం, అవినాశి ఆత్మిక స్నేహం. సో సకాష్నిచ్చేందుకు మనసా సేవ కోసం మనస్సు బుద్ధి వ్యర్థం ఆలోచించడం నుండి ముక్తంగా కావాలి. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపంగా కావాలి. ఏ ఆత్మలకైతే శ్రేష్ట మనస్సు అనగా సంకల్పాలు శ్రేష్టంగా శక్తిశాలిగా ఉంటాయో, శుభ భావన శుభకామనను కలిగి ఉంటారో వారి మనస్సు ద్వారానే శక్తుల దానం ఇవ్వగలరు. సదా చాలా కాలం యొక్క అభ్యాసం, అందరి పట్ల మంచి భావనలు కలిగి ఉన్నామంటే అప్పుడే మనము ఇతరులకు శుభ భావన శుభకామనలను ఇవ్వగలుగుతాము మరియు మనసా ద్వారా శక్తులను దానం చేయగలుగుతాము అని బాబా వాళ్ళు చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి. సో ఈరోజు 15వ తేదీ. సో 16, 17, 18. సో విశేషంగా ఇంకా 3 రోజుల్లో అవ్యక్త స్మృతి దినం ఉంది. అందరూ తప్పకుండా ఆ 18వ తేదీ సండే పడుతుంది. సో అందరూ ఫ్రీ చేసుకొని, బాబా కూడా మనకు సండే ఇచ్చినారు. సో అన్ని కార్య వ్యవహారాల నుంచి మీరు బుద్ధి ద్వారా శరీరం ద్వారా ఫ్రీ అయిపోయి బాబా యొక్క ప్రేమలో మునిగిపోయేటువంటి అభ్యాసాన్ని చేద్దాం. ఓం శాంతి. Thank you Baba, thank you.